Hi friends, welcome to our channel. ఈరోజు ఆడున్నామంటే సికింద్రాబాద్ చూడండి, మెట్రో రైలు పోతుంది పైన ఆడున్నాం. సికింద్రాబాద్కి ఎప్పుడు వెళ్ళాడు అనుకుంటున్నారా? రంజాన్ కదా. రంజాన్కు ఏందో చార్మినార్ చవక అగ్గవ అంట, అగ్గవ అన్నీ నూటికి 4 గంట. అందుకని చార్మినార్కి వెళ్తాను. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, తీసుకొని వస్తా. ఇంతకుముందు బెంగళూరు ఎయిర్పోర్ట్ చూసారు కదా, ఇప్పుడు చార్మినార్ చూడండి. రైడ్ విత్ కారు అని చార్మినార్ అనమాట. ఇది చార్మినార్ నాలుగు వైపులా ఒకటే మినార్లు కనపడతాయి, కానీ నాలుగు పక్కల వచ్చిన దావేది వెళ్ళిన దావేది బాగా గుర్తుపెట్టుకోండి. వెళ్ళిన వాళ్ళు ఏ దావలు వెళ్తున్నారు ఏ దావలు వస్తున్నారు అనేది తెలియదు అనమాట, కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే నాలుగు పక్కల ఇలాగే కనపడుతుంది కాబట్టి మీరు అదే అనుకుంటారు. ఈ చార్మినార్ దగ్గర లేడీస్కి సంబంధించిన క్లిప్పులు, బ్యాంగిల్స్ చాలా ఫేమస్ అనమాట. రేటు కూడా తక్కువే. చౌక, అదేంటంటే చౌక చౌకలా దొరకాయి. చౌక అంటే మీకు అర్థం కాదేమో, రేటు చాలా తక్కువ, అగ్గవ అంటారు అనమాట. మా పక్క చాలా అగ్గవ అంటారు. అలాగే ఇది కూడా ఏ వస్తువులైనా ఇక్కడ అగ్గవగానే ఉంటాయి. ఏమంటే బ్రాండెడ్ మాత్రం ఊహించదండి, అన్నీ లోకల్ బ్రాండ్లే. అందరూ రంజాన్కు బక్రీద్ పండగలు వస్తే షాపింగ్ ఏ బెంగళూరు లేకపోతే దగ్గరుండే ఊర్లు ఏదైతే ఆడ ఉంటాయో ఆ పక్కన కొంటారు. నేను చూడండి ఏటకొచ్చిన హైదరాబాద్కి వచ్చిన షాపింగ్కు. మీలో ఎవరైనా కూడా షాపింగ్ హైదరాబాద్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారా? నేను వెళ్ళడమే కాకపోతే ఇక్కడ చూడు, షుగర్ కేన్ వచ్చి 10 రూపాయలు అంట జ్యూస్. అది కూడా ట్రై చేసా, కానీ అదేం తెలుసా, ఒత్త నీళ్లు తప్ప ఏమీ లేవు దాంట్లో, చెరుకు రసం ఏం లేదు.
డింగ్ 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 డింగ్.
ఇంకా ఈ చార్మినార్ ఉంది కదా, ఈ చార్మినార్ పై వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట.
పోవాల ఇప్పుడు పైకి పోదామంటే ఎట్లా పోకపోతే.
మినార్లలో కూడా వెళ్ళి చూడొచ్చు. అది ఎలా వెళ్ళాలా ఏమనేది అది కూడా చూపిస్తాను. ఇంకా మొబైల్ స్పేర్ పార్ట్స్ కానీ, లేడీస్కి సంబంధించినవి కానీ, క్లిప్పులు కానీ అలాంటివి ఏవైనా దొరుకుతాయి ఇక్కడ. అన్నీ చౌకే చౌకే చౌక.
ఏమండి, ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుందండి?
నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఎక్కడికి వెళ్దాం, ఇక్కడే ఉంటుంది.
అది కాదండి, ఈ రోడ్డు అంటే వెళ్ళామనుకోండి, మనం ఎక్కడికి వెళ్తామండి?
రోడ్డు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తుంది. ఇదో పెద్ద ప్రశ్న.
ఈ చార్మినార్కు చుట్టుపక్కలంతా అమ్ముకునే షాప్సే ఉంటాయి. ఈ షాపుల్లో మీకు నచ్చింది ఏదైనా కొనుక్కోవచ్చు అనమాట. వాళ్ళు 100 రూపాయలు చెప్పారనుకో, మీరు 20 రూపాయలకు అడగండి అంతే. ఎందుకంటే ఆటోమేటిక్ 20కి వచ్చింది, తర్వాత 40కో 50కో ఇచ్చేసి పంపించేస్తారు. లేదనుకో అంతే, నువ్వు అడిగినంత ఇచ్చినావు అనుకో గుండు కొట్టేస్తారు, నీట్గా గుండు గీకేస్తారు. ఇంకా మీరు చూసారా టికెట్ ఏంది అనుకుంటున్నారా? పైకి సందులో పైకి ఎక్కి చుట్టుపక్కల ఏముంది ఏమని చార్మినార్ మీదకి వెళితే మొత్తం కనపడుతుంది. ఏమంటే మెటికలు ఎక్కేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కండి, ఎందుకంటే ముందే మూతి పండ్లు 32 రాలిపోతాయి. ఎందుకంటే అది ఒక మెటిక్ కాదనమాట, 2 మెటికలు వచ్చి ఒక హైట్ ఉంటుంది. కాబట్టి ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కండి. లేదనుకో అదేందో చెప్తాను, డాక్టర్ సమరం తెలుసు కానీ పండ్ల డాక్టర్ పేరు నాకు పెద్ద ఐడియా లేదు, ఎవరైనా ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి. ఆ దగ్గరికి వెళ్ళాల, కట్టించుకోను 32 పండ్లు. ఇది పైనుంచి వ్యూ, ఏది ఇది చార్మినార్ మీద నుంచి చూడండి అన్ని షాప్స్ ఎలా కనపడుతున్నాయి లైన్ అంతా. ఆ పక్కనే మదీనా మసీదు కూడా ఉందన్నమాట. ఒకప్పుడు ఆడ ఏదో జరిగిందిలే చూడండి, ఇలాంటివి కూడా కొన్ని కొన్ని ఉంటాయి, చూసి చూడనట్లు పోతా ఉండండి. అవే పట్టించుకున్నారనుకో మళ్ళీ ఎక్కడికి వెళ్ళలేరు, మళ్ళీ ఏదైనా చూడాలనుకునేది కూడా చూడలేరు, మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది. ఓకేనా?
शादी अल्लाह देते तेरे बाल बच्चों को अल्लाह अच्छा रखे।
మీరు తమ్నేల్లో చూశారు కదా 100కు 4 అని, ఇవే ఆ 100కు 4. చూసారా ఎంత బాగా ఎలాడుతూ ఉన్నాయో. సరేలే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఎందుకంటే మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఎందుకంటే మేము పెట్టిన వెంటనే మా వీడియోలు మీరు చూడొచ్చు అని మాకే యూస్ఫుల్.